So nice to see all the people here. చాలా బాగా ఎంజాయ్ చేద్దామండి ఈ రోజు. మనసులో ఉండాలంటే ఎంజాయ్ చేయాలని అంతే, దానికి హద్దు లేదు. We are going to rock today and be happy. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనము తానా వారు నిర్వహిస్తున్న గోరింటాకు పండుగలో ఉన్నాం వర్జీనియాలో. ఇక్కడ చాలా మంది ఆడపడుచులు వచ్చారండి గోరింటాకు వేసుకొని చక్కగా ఈ పండుగ అద్భుతంగా చేసుకుందామని. Let's talk to them and see what they feel. And look at this place, it's so beautiful, colourful అండి. అండి గోరింటాకు పండుగలో ఉన్నారు, ఎలా ఉంది, మీకు ఏమనిపిస్తోంది?
చాలా బాగుందండి. ఇండియా ట్రెడిషన్ చిన్నప్పుడు నేను మా నాయనమ్మతో ఆషాఢ మాసంలో ఆ, పెట్టుకునే వాళ్ళం గోరింటాకు. ఇక్కడ they brought this here TANA. Thanks to TANA and the organizing team, very well organized.
Thank you so much. మీకు ఎలా అనిపిస్తుంది అండి గోరింటాకు పండుగ మన అమెరికాలో జరుపుతున్నాం?
వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
Are you excited?
Yeah.
Nice to this Gorintaku పండుగ.
It's good, thank you.
You're excited? ఇక్కడ వైదేహి గారు ఉన్నారు, గోరింటాకు పండుగ ఇన్ అమెరికా. చూసారు కదా ఎంత చక్కగా గోరింటాకు వేసేసుకున్నారు.
So- సో తానా వాళ్ళు చేస్తున్న event Sridevi, I'm so happy. చిన్నప్పుడు అంతా ఆషాఢ మాసం అంటే we should look forward కదా గోరింటాకు గురించి. So I'm so happy తానా వాళ్ళు ఇక్కడ మన DMV ఏరియాలో ఇంత పెద్ద రేంజ్లో ఇంత మందికి గోరింటాకు అరేంజ్ చేశారని. I'm so happy with my design also. I think I can't wait to get a selfie like this.
చూసారు కదా, లైన్లు కట్టారండి ఆడపడుచులంతా గోరింటాకు వేసుకోవడానికి. So nice, you're happy?
Yeah, so happy. We are following our tradition.
Traditions. How do you feel coming here and గోరింటాకు వేసుకోవడం?
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. After how long you having Gorintaku?
ఒక ఇయర్ అయింది, ఒక సంవత్సరం అయింది.
ఒక సంవత్సరం తర్వాత. ఓకే, మీరంటే మీకు గోరింటాకు వేసుకోవడం ఆనందమా? పెద్ద డిజైన్ వేసుకుంటారా, చిన్న సింపుల్ డిజైన్? పెద్ద డిజైన్ ప్లాన్ చేస్తున్నారా ఆంటీ? మీరండి?
చిన్న డిజైన్ అండి.
చిన్న డిజైన్.
చాలా సంతోషంగా ఉంది. After eight years.
After eight years వేసుకుంటారంటే I can feel it, even the same I believe for me.
Thank you.
Show this. చూడండి ఎంత చక్కగా డిజైన్ వేస్తున్నారో. So how do you feel?
I feel very good. This is the first time I'm coming here.
First time వస్తున్నారు. I can see the happiness in your face.
And first time for
You can show it there. అక్కడ చిన్న పాప వేయించుకుంటుందండి గోరింతాకు. Are you happy? ఇక్కడ చూడండి ఎంత చక్కగా గోరింతాకు చేస్తున్నారు. You can zoom it and show. Beautiful. మీ పేరండి?
శిరీష.
శిరీష, అటు చూడండి ఒకసారి. శిరీష గారు ఎంత చక్కగా గోరింతాకు వేస్తున్నారు. అందరూ చాలా చక్కగా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు నా టర్న్ వస్తుంది అని చెప్పి. ఎంతకాలంగా వేస్తున్నారు శిరీష గారు?
Here in U S A five years నుంచి వేస్తున్నా అండి.
Five years.
Yeah, five years నుంచి.
ఓకే.
నేను I started with cancer patients.
Oh.
Yeah.
Okay.
So after chemotherapy, we'll make them happy with art like a crown.
That is a very beautiful, beautiful reason.
Yeah. I started with them and then I started slowly our Indian events, bridal, everything.
Everything.
Yeah.
Okay.
For bridals, everything.
Traditional, modern రెండు వేస్తారు.
Yeah. On belly, whoever pregnant ladies, everybody.
Okay. Okay. Okay.
Yeah. So for the brides, I'll go for different states also.
Okay. I got it.
Yeah.
Got it.
Yeah.
So ప్రస్తుతం ఏం డిజైన్ వేస్తున్నారు శిరీష గారు?
Just a simple, this is Ashadam kabatti everybody need to get it done. We have to. So yeah, simple mehndi design.
Okay.
Okay, so
Yeah.
Mehndi design. And ఎంతసేపు పెట్టుకోవాలండి మెహందీ వేసుకున్నాక?
I am back with a quick another announcement.
Just twenty minutes.
So
Yeah.
Just twenty minutes and dry అయిపోతుందండి. ఇంత చక్కగా చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఆ ఆంటీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు వెయిటింగ్ గోరింతాకు. నేను జస్ట్ క్విక్ క్వశ్చన్స్ అడగాలని చెప్పి ఇక్కడ వచ్చానండి. My turn is almost done and మీకు ఇప్పుడు నెక్స్ట్ మీ టర్న్ మీదే. Thank you so much Sirisha గారు, and all the best for whatever you're doing.
No price. Thank you. Thank you so much. Yeah.
Thank you. You can zoom this.
మేము ఇది ప్లాన్ చేసింది లెస్ దాన్ ఏ వీక్. ఇంత షార్ట్ టైంలో అందరూ చాలా ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ వచ్చింది. ఆ, కొంచెం.
మనకి కొత్త కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత ఉదయం మొట్టమొదటి కార్యక్రమం చాలా శ్రీముఖంగా గోరింటాకు పండుగతో ఇక్కడ చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు.
ఈరోజు D M V ఏరియాలో వర్జీనియాలో తానా ఆధ్వర్యంలో మ- ఎంత చక్కగా గోరింటాకు పండగ జరుగుతోందండి. దీనికంతా కారణం ఇక్కడున్న అందమైన ఆడపడుచులండి.
కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ ఓ చందమామ.
ఒక చిన్న స్టెప్ వేసుకోండి. ఫోర్ ఫోర్ నాలుగు ఫోర్ నాలుగు అన్నాము. ఫోర్ అండి ఫోర్. మన ఆటా కల్చరల్ హెడ్ మంజు వాణి గారు ఏమంటారో గోరింటాకు పండుగ గురించి విందామా? సో ఇక్కడ చాలా మంది వచ్చి చక్కగా ఎంచక్క గోరింటాకు పెట్టుకున్నారండి. మనతో వీరు కూడా ఎంచక్క గోరింటాకు పెట్టుకున్నారు. అసలు ఈ సంబరాలు ఏంటి, how does she feel about it అన్ని చెప్తారు, విందాం.
హలో అండి. ఆ, ఆషాఢ మాసం అంటే గుర్తొచ్చేది ఏంటి ఫస్ట్? గోరింటాకు. సో ఎప్పుడు మనం ఇండియాలో పెట్టుకుంటాము, ఆ ఆషాఢ మాసం అనగానే గోరింటాకు అవి ఫ్రెష్గా నూరుకొని పెట్టుకోవడము, ఇదంతా ఒక సందడిగా ఉండేది కదా. సో ఇక్కడ అలాంటిని మైమరిపించడానికి మన తానా ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆడపడుచులకి గోరింటాకు అనే ఈవెంట్ని చాలా చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించారు. I'm very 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 happy. చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్, మంచి మంచి ప్రైజెస్, ఎన్నో ఈవెంట్స్, ఈవెంట్ మేనేజ్మెంట్ అయితే చాలా బాగుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడపడుచులకి గోరింటాకు అనే ఈ మంచి ఈవెంట్ని సాయి సుధా గారు నిర్వహించినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
మనతో శ్రీవిద్య గారు కల్చరల్ హెడ్ జీడబ్ల్యూటీసీఎస్ ఉన్నారండి. ఈ రోజు తానా ఆధ్వర్యంలో ఇక్కడ గోరింటాకు పండగ జరుగుతుంది. ఆవిడ ఏమంటారో విందాం. ఎలా ఉందండి పండగ ఈ రోజు?
చాలా చాలా బాగా జరిగిందండి. ఆ, ఆ, చాలా చిన్నగా స్టార్ట్ అయింది, కానీ చాలా మంది ఇది విన్నాక బాగా ఇంట్రెస్ట్ చూపించారు. ఇంకా సుధా మన ఆ, మన సుధా గారి గురించి తెలిసిందే కదా.
బ్రహ్మాండంగా అసలు గోరింటాకు
అసలు అసలు I'm so impressed and so surprised, like within the three four days she spun up this big event.
Beautiful beautiful.
Beautiful. మీరు చూసారు కదా ఎంత క్రౌడ్ వచ్చారో అసలు ప్రోగ్రామ్స్ అయినా కానీ.
ఆడపడుచులండి D M ఆడపడుచులంతా హ్యాపీ అండి.
అసలు అందరి చేతుల్లో మంచిగా రెండు చేతుల్లో గోరింటాకులు పెట్టుకొని సంతోషంగా ఆ ఈ కన్నుల పండగగా జరిగింది ఈవెంట్ అయితే. ఇలాంటి ఎన్నెన్నో ఇంకా ఆ, సుధా చేస్తుందని తానా స- వారితో వెయిట్ చూస్తున్నాము. Thank you so much అండి.
Thank you so much అండి. సో ఈ రోజు ఇంత బ్రహ్మాండంగా జరిగిన గోరింటాకు పండగ D M V ఏరియాలో కారణం సాయి సుధ గారు, కల్చరల్ హెడ్ ఉన్నారనమాట ఇక్కడ తానాకి. సో వారి వల్ల ఈ రోజు బ్రహ్మాండంగా జరిగిందండి గోరింటాకు పండగ. ఆడపడుచులంతా చాలా హ్యాపీగా ఉన్నారు. So she did a wonderful job. Let's hear it from her.
అందరికీ నమస్కారం అండి.
ఎలా సాధ్యమైంది ఇది?
ఈరోజు నేను అంతకుముందు జీడబ్ల్యూటీసీఎస్ పాస్ట్ ప్రెసిడెంట్, ఇప్పుడు తానాలో కల్చరల్ కోఆర్డినేటర్గా నాకు పొజిషన్ వచ్చింది. I'm very happy. ఎందుకంటే తానాకి ఇది ఒక మైల్ స్టోన్. ఈ two years milestone event, fifty years celebrations చేసుకోబోతుంది. దానికి నేను కల్చరల్ కోఆర్డినేటర్గా ఉండటం I'm very happy. అట్లాగే ఈరోజు ఈ ఆ, ఆమ్, ఆషాఢ మాసం గోరింటాకు ఈవెంట్ యాక్చువల్గా unplanned, just three four days plan చేసి చేసాము. ఆ, ఇంత హ్యూజ్ సక్సెస్, అందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు. They are very happy. అందరికీ గోరింతాకు వచ్చింది. అది కూడా ఈ కోన్తో పాటు ఇండియా నుంచి మేము ఫ్రెష్గా గోరింతాకు తెప్పించి ఇక్కడ ఇచ్చాము. సో ఇక్కడ మన కల్ మన ఇండియాలో ఉన్న కల్చరల్ కల్చర్ అంతా ఇక్కడ మనం ఏది మర్చిపోకుండా ఆ, అన్నీ చేస్తున్నాము. ఇట్లాగే అట్ల తద్ది కానీ, ఆ, ఇది ఆషాఢ మాసం కానీ, ఇంకా ఎట్లాగో కల్చరల్ ఈవెంట్స్ సంక్రాంతి అని, దివాళీ అవన్నీ మేము ఎలాగో జరుపుకుంటాము. అలాంగ్ విత్ that ఇవి కూడా యాడ్ చేసాము. I'm very happy. ఈ టూ ఇయర్స్ మేము ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తాము. We need all your support. Thank you.
Thank you so much అండి. అంతేకాకుండా మన టీడీఎఫ్ పాస్ట్ ప్రెసిడెంట్ కవిత చెల్లా గారు కూడా వచ్చారు ఈ కార్యక్రమానికి. ఆవిడేమంటారో విందాం.
హలో అండి, అందరికీ నమస్కారం. సాయి సుధా పాలడుగు చేసే ఏ కార్యక్రమం అయిన్- అయినా చాలా విజయవంతంగా చేస్తుంటుంది. సో తను జీడబ్ల్యూటీసీఎస్లో ఉన్నప్పుడు ప్రెసిడెంట్గా రెండేళ్ళే ఉంది టర్మ్, కానీ ఆమె చేసే పనులు కోవిడ్ కూడా ఆమెను ఆపలేదు. So she did amazing activities and she entertain so many kids నుంచి పెద్దల దాకా బాగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. సో ఈరోజు తానాలో she a cultural head అంటే I'm really very proud. She is more than well deserved for this position. I heartfully congratulate Sai Sudha to do more and ఇంకా ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ పొజిషన్స్కి వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ support is always there for G W T C S and TANA and especially as a friend Sai Sudha. Sai Sudha అంటారు కానీ నేను సుధా అంటాను. So you're always in my heart and everything. ఈ గోరింటాకు ఫంక్షన్ ఫస్ట్ టైం నేను రావడము, యాక్చువల్గా ఈ యుఎస్లోనే ఫస్ట్ టైం చేయడం అనుకుంటున్నాను నేను.
Thank you అక్క.
ఆ- అట్ల తద్ది కూడా ఫస్ట్ టైం చేసింది అండ్ ఇది కూడా ఫస్ట్ టైం చేసింది. సో నేను ఎప్పుడు పెట్టుకోలేదు, కానీ ఈ రోజు కూడా వద్దనుకున్నాను, కానీ ఫ్రెండ్ తను అసలు ఒ- ఒప్పుకోలేదు, పెట్టుకోవాల్సింది ఆషాఢ మాసం గోరింటాకు అంటే పెట్టుకున్నాను. సో గ- ఆషాఢం అంటే శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తాం ఇంకా. So definitely lot of stalls and మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది and it was a very pleasant evening for me and really enjoyed everybody presence. Vaidehi కానీ, అనిత, Sri Vidya and everybody, Manju and everybody, like you know they played their role and all. It's Sri, నీ M Cs other others. <laughs> Once again, thank you, Sai Sai Sudha Paladugu.
అసలు ఈ సక్సెస్ కి కారణం all the women behind all these associations అండి. అసలు టీడీఎఫ్ కానివ్వండి, తానా కానివ్వండి, జీడబ్ల్యూటీసీఎస్ కానివ్వండి, ఆటా కానివ్వండి, అసలు టూ మెనీ అండ్ వైదేహి అంతగారు అందరూ అండి. It's all the beautiful ladies behind this. Thank you so much. Thank you, TANA, for this amazing Gorintaku Panduga. Thank you, TANA.
Thank you, Sudha.
Five, four, three, two, one.